అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పి.వి.సత్యనారాయణ గారు రచించిన దయ్యం వదిలింది అనే కథను విందాం. ఈ కథ మే 2012 చందమామలో ప్రచురింపబడింది. వాగులపల్లిలో కాపరముంటున్న రైతు రాములకు తిమ్మాపురంలో నివసించే రైతు సింహాద్రి తోడల్లుడవుతాడు. ఇద్దరూ సన్నకారు రైతులే అయినా సింహాద్రి అనుభవజ్ఞులను సంప్రదిస్తూ చక్కగా తన పొలాన్ని కాపాడుకుంటూ వ్యవసాయం చేసేవాడు. వ్యవసాయానికి సంబంధించిన ఏ కొత్త విషయం తెలిసినా సింహాద్రి తన పొలంలో అమలు జరిపి ఎక్కువ దిగుబడిని పొందడమే కాకుండా తనకు లాభాన్ని తెచ్చిపెట్టిన అంశాలను తోటి రైతులతో చర్చిస్తూ వాళ్ళు కూడా వ్యవసాయంలో ఎదగడానికి సహాయం చేస్తుండేవాడు. దీంతో రైతుగానే కాకుండా సమాజంలోనూ అతని స్థాయి పెరుగుతూ వచ్చింది. రాముల స్వభావం దీనికి పూర్తిగా వ్యతిరేకం. తనకు దిగుబడి బాగా వచ్చినప్పుడు అది ఏ కారణంగా వచ్చిందో ఎవరికీ చెప్పేవాడు కాడు. అలాగని ఏదైనా తెగులు సోకి పంట పాడైపోతున్నప్పుడు కూడా ఇతర రైతులను హెచ్చరించేవాడు కాదు. దానితో అందరి పైర్లకు బాగా నష్టం కలిగేది. రాములు ఎంత కష్టపడినా సింహాద్రి స్థాయి ఎప్పుడూ అంతకు మించే ఉండేది. అందువలన రాములకి సింహాద్రిని చూస్తే ఎంతో అసూయగా ఉండేది. ఒకసారి వర్షాలు సరిగా లేక పొలంలోని బావిలో నీరు బాగా అడుగుకు వెళ్ళిపోయి పొలానికి నీరు పెట్టడం కష్టమవుతుండేసరికి సాటి రైతులను కలుపుకొని ఆలోచన చేశాడు సింహాద్రి. తరువాత తన ఊరి వ్యవసాయాధికారితో మాట్లాడి ఆయన సలహాతో పట్నం వెళ్ళి బావి నుంచి పైకి నీళ్లు తోడే యంత్రాన్ని ఒకదానిని కొనుగోలు చేశాడు సింహాద్రి. దానివల్ల నీరు తోడే శ్రమ తప్పడంతో పాటు పొలానికి తగిన నీరు చక్కగా అందడంతో అతని పొలంతో పాటు అతను కలుపుకున్న రైతుల పొలాలు కూడా ఆ ఏడు బాగా పండాయి. ఆ తరువాత సింహాద్రి సలహాతో ఆ ఊళ్ళోని మరికొంతమంది రైతులు కూడా జట్లుగా ఏర్పడి ఉమ్మడిగా అలాంటి యంత్రాలను కొనుక్కుని లాభపడ్డారు. రాములకి ఈ విషయం ఆలస్యంగా తెలిసింది. అదేగాక అతని బావిలో నీరు కూడా ఆ సంవత్సరం చాలా లోతుకు పోయింది. తను కూడా పొలంలో అలాంటి నీళ్లు తోడే యంత్రాన్ని పెట్టుకోవాలనుకున్నాడు. అయితే అతనికి నలుగురిని కలుపుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. అలాగని తన దగ్గర కూడా తగినంత డబ్బు లేకపోవడంతో తప్పని పరిస్థితిలో ఊళ్ళోని వరాల శెట్టి దగ్గర అప్పు తీసుకున్నాడు. ఈసారి నా పొలం విరగబండితే ఈ అప్పు మొత్తం తీర్చడం ఎంత పని అని కూడా అనుకున్నాడు రాములు. తను నీళ్లు తోడే యంత్రం కొంటున్న విషయం తోడల్లుడికి తెలియటం రాములకి ఇష్టం లేకపోయింది. అలాగని పక్క ఊళ్ళో ఆ యంత్రాలను కొనుక్కున్న వాళ్ళ సాయం తీసుకుందామన్నా వాళ్ళు సింహాద్రికి చెప్పేస్తారని ఆలోచించి చివరకు తనే పట్నం బయలుదేరాడు. అక్కడ నీరు తోడే యంత్రాల గురించి వాకబు చేస్తుంటే అతని వాలకం కనిపెట్టిన మనిషి ఒకడు రాములకి అటువంటి వస్తువులు కొనుగోలులో ఎటువంటి అనుభవం లేదని కనిపెట్టేశాడు. తాను మంచి యంత్రాన్ని కొనిపిస్తానని నమ్మబలికి తనకు ఏదైనా వస్తువు అమ్మి పెడితే డబ్బు ముట్ట చెప్పే వర్తకుని దగ్గరికి తీసుకెళ్లి రాములు చేత నాసిరకం యంత్రాన్ని కొనిపించి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చల్లగా మళ్ళీ వెళ్ళి తనకు రావలసిన డబ్బును వర్తకుని దగ్గర వసూలు చేసుకున్నాడు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలచాడన్నట్లు తయారైంది రాములు పరిస్థితి. నీళ్లు తోడే యంత్రం సాయంతో లాభాలు గడిద్దామనుకున్న రాములకు ప్రాణం విసుగెత్తిపోయింది. ఎందుకంటే నెల నెల యంత్రానికి పోసే చమురు ఖర్చు రాను రాను ఎక్కువ కాసాగింది. నిజానికి ఆ ఖర్చుతో 10 మంది కూలీలను పెట్టుకుని నీళ్లు తోడించుకోవచ్చును. తన తోడల్లుడి కంటే ఈ ఏడాది ఎక్కువ దిగుబడి సాధించి తన గొప్ప చూపించాలని అనుకుంటే ఇలాగైందేమిటి దేవుడా అనుకుంటూ ఏం చెయ్యాలో పాలుపోని రాములు తన పొలం గట్టు మీద దీనంగా నిలబడ్డాడు. అది చూసిన ఎల్లన్న అనే రైతు రాములతో మాట్లాడి విషయం రాబట్టాడు. మీ తోడల్లుడి ఊళ్ళో కొన్నవన్నీ బాగానే పనిచేస్తున్నాయి కదా మావా, నీదొక్కటి పనిచేయడం లేదంటే దీనికి దెయ్యం పట్టిందేమో, రక్తం తాగినట్లు చమురు తాగేస్తోంది. పోనీ గణాచారి చేత తాయెత్తు కట్టించి చూడు అని సలహా ఇచ్చాడు. రాములకి ఇప్పుడు ఇంకో దిగులు పట్టుకుంది. తన పొలంలో దయ్యం ఉందని తెలిస్తే తక్కిన పొలం పనులకు పనివాళ్లు రారు. దానితో ఏటా పండే గింజలు కూడా రాకపోతే తన బతుకేం కావాలి? అందుకే ఊళ్ళోని గణాచారిని బతిమాలి చాటుగా తీసుకొచ్చి ఒకరోజు రాత్రిపూట తన పొలంలో నీటి యంత్రానికి పూజ చేయించి తాయెత్తు కట్టించాడు. గణాచారి అందుకు రాములు దగ్గర నుండి బాగానే డబ్బులు వసూలు చేశాడు. ఇంత చేసినా రాములకి ఫలితం లేకపోయింది. తాయెత్తుదారి తాయెత్తుదే అయింది. నీటి యంత్రం యథాప్రకారం చమురు తాగుతూనే ఉంది. పైగా ఆ నోట ఈ నోట ఈ కబురు కూలీలకు తెలిసిపోయి వాళ్ళు భయపడి పొలం పనులకు రావడం మానుకున్నారు. దాంతో రాములు మంచం పట్టలేదు తప్ప బాగా కుచించుకుపోయినట్లు అయిపోయాడు. ఇంతలో ఒకరోజు అనుకోకుండా వాగులాపల్లిలోని గ్రామాధికారితో పనుండి ఆ ఊరు వచ్చిన సింహాద్రి ఆ పని పూర్తయ్యాక తోడేళ్లను చూసేందుకు రాములింటికి వచ్చాడు. రాములు ఏమీ చెప్పకపోయినా పొలానికి వెళ్ళగానే లోపం ఎక్కడుందో అతనికి విషయం అర్థమైపోయింది. అన్నగారు, మీరేమీ అనుకోనంటే ఒక విషయం చెప్తాను వినండి. ఏదైనా కొత్త వస్తువు కొనేటప్పుడు నలుగురిని సంప్రదించుకుంటే దాని మంచి చెడ్డలు తెలుస్తాయి. నిజానికి మీ నీళ్లు తోడే యంత్రం పనిచేయకపోవడానికి కారణం దెయ్యం పట్టడం కానే కాదు, అది ఒక నాసిరకంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు యంత్రానికి సంబంధించిన గొట్టాన్ని బావిలోని నీటి మట్టం కంటే చాలా ఎక్కువ ఎత్తులో పెట్టించారు. అందుకే ఎక్కువ చమురు లాగుతోంది. దాని ఎత్తును సరిచేస్తే మీ సమస్య తీరుతుంది. రాములకి అర్థమైంది, దయ్యం పట్టింది తన నీటి యంత్రానికి కాదు, తనకే అసూయ అనే దెయ్యం పట్టింది. తను సింహాద్రి మీద అసూయపడి అతని కంటే ఎత్తుకు ఎదగాలనే దుగ్ధతో తప్పుదోవలో నడిచినా అదేమీ పట్టించుకోకుండా తన సమస్య తీరేందుకు పరిష్కారం చెప్పిన తోడల్లుడి మంచి మనసుకు కృతజ్ఞతలు అర్పిస్తూ తల వంచుకున్నాడు. ఆ తరువాత రాములు కూడా సింహాద్రి బాటలోనే నడిచి నలుగురు చేత మంచి అనిపించుకోవడమే కాకుండా మంచి దిగుబడులు కూడా సాధించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.